మార్నింగ్ అండి, వెరీ వెరీ గుడ్ మార్నింగ్. మనకి ఇక్కడైతే గణేష్ నగర్లో కొత్తగా షాపు ఫ్యాన్సీ స్టోర్ పెట్టిందండి, లేడీస్ కార్నర్. చాలా చాలా రీజనబుల్ రేట్ ఉన్నాయి. నేనైతే చాలా తీసుకున్నాను. ఇక్కడ చూపిస్తాను ఏమేమి ఉండవు, రండి. ఇదిగోండి బ్యాంగిల్స్ ఉన్నాయి. ఇది మనకి చూడండి రకరకాల బ్యాంగిల్స్ బాగున్నాయండి. ఇవి వచ్చేసి పంచలోహం బ్యాంగిల్స్, అన్ని సైజులు ఉన్నాయి. ఇవి వచ్చేసి లాంగ్ హారాలండి. లక్ష్మీ అమ్మవారు వచ్చారు. బొట్టు పిల్లలు, బ్రష్లు, పిల్లలకు కావాల్సినటివి, లెగ్గిన్స్, స్కార్ఫ్లు అన్నీ ఉన్నాయండి. టాప్స్, నైటీస్, ఫాల్స్, గాజులు, రబ్బర్ బ్యాండ్లు, దుబ్బెండ్లు అన్నీ అండి. లేడీస్ కార్నర్ అంటే ఇంకా అన్నీ ఉంటాయి కదా, అన్నీ అయితే ఉన్నాయి ఇక్కడైతే. ఒకసారి అయితే విచ్చేయండి. మనకి దగ్గరలోనే ఉందండి షాప్ అయితే, గణేష్ నగర్లో ఫోర్త్ క్లాస్ ఎంప్లాయీ కాలనీలో అభయ ఆంజనేయ స్వామి దగ్గర గుడి దగ్గరనే ఉందండి, పక్కలోనే కొత్తగా పెట్టారు. ఇక్కడ దగ్గరలో ఉన్న వాళ్ళైతే విచ్చేయండి ఒకసారి అయితే. చాలా రీజనబుల్ రేట్ ఉన్నాయి. నేనైతే చాలా తీసుకున్నాను. మీరు కూడా ఒకసారి వచ్చి చూసి పర్చేజ్ చేయండి, మీరు మీకే తెలుస్తుంది. కొరియర్ కావాలంటే కూడా చేస్తుందండి మీకు. ఏ పి ఒక సింగిల్ పీస్ కానీ తీసుకున్నా కూడా కొరియర్ చేస్తుంది, మీ అడ్రస్ పెట్టేస్తే బుక్ చేసుకుంటే అయితే. ఆమె నంబర్ అయితే నేను మెన్షన్ చేస్తాను, వాట్సాప్ నంబరు, వాట్సాప్ మెసేజ్ చేయండి. మీకు చూపిస్తుంది, ఏం కావాలనో చూపించి మీకు కొరియర్ చేస్తుంది. ఇక్కడ కానీ ఆంధ్రప్రదేశ్ ఎక్కడన్నా కానీ మన ఇండియా, తెలంగాణ, ఏపీ ఎక్కడైనా కానీ చేస్తుందండి. కొరియర్ ఛార్జెస్ అయితే తీసుకుంటుంది. మీకు నచ్చినది ఏమన్నా, ఇంకా మీకు ఏ వేరేటివి మీకు నచ్చినటివి ఏమన్నా ఉంటే కూడా పెడితే మీకు స్క్రీన్ షాట్ తీసి పెట్టేస్తే అయితే కొరియర్ చేస్తుందండి. ఓకేనా? చాలా చాలా బాగున్నాయి. నేనైతే చాలానే తీసుకున్నాను, నాకైతే చాలా నచ్చినాయి. ఇంకా నేను చూపించలేదు కానీ ఇంకా బ్యాంగిల్స్, లేడీస్ బ్యాంగిల్స్ కానీ హారాలు కానీ మొత్తం ఉన్నాయండి. లైనింగ్ క్లాత్, ఫాల్స్, లెగ్గిన్స్, బొట్టు బిళ్ళలు అన్నీ అండి. మేకప్ చాలా ఉన్నాయి. చౌకర్ చూడండి, మనకి సిల్వర్ కలర్లో కూడా వచ్చింది, ఇక్కడ కూడా గోల్డ్ కలర్లో వచ్చేసింది. క్లిప్పులు, సైడ్ బ్యాంగిల్స్, శారీ పిన్స్ అన్నీ అండి, ఏ టు జెడ్ ఉన్నాయి. పాలిష్ కా నుంచి ఉన్నాయండి, అన్నీ ఉన్నాయి చూడండి. చూడండి బ్యాండేజ్, నెయిల్ పాలిష్ అన్నీ ఉన్నాయండి. ఒకసారి అయితే విచ్చేయండి.